ఈరియా నాయక్ అనే రైతు లగచర్లలో ఈరియా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే మీరు ఆయనను ఉగ్రవాదులాగా, టెర్రరిస్టులాగా బేడీలు వేసుకొని హాస్పిటల్కి తీసుకుపోవడం ఎంత దుర్మార్గం. మరి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అంటున్నాం. రేవంత్ రెడ్డి, కేవలం నువ్వు మూటల కోసమే, కేవలం ఢిల్లీకి మూటలు మోయడం కోసం, నీ పదవిని కాపాడుకోవడం కోసమే ఇవాళ మొత్తం ఎక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎస్సీల భూములు, దళిత భూములు, గిరిజనుల భూములు, బీసీల భూములు ఇచ్చుకుంటున్నావు. మరి నీకు ఎక్కడిది రైతు భూములు ఇచ్చుకోవడానికి? రైతులు ఇవాళ రైతులు వాళ్ళ జీవనాధారం భూమి. మరి ఆ భూమిని ఇచ్చుకుంటే వాళ్ళు ఎక్కడ బతకాలా, ఎట్లా బతకాలా? మరి నీ సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులను ఇవాళ ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఇవాళ రాష్ట్రంలో లేనటువంటి వ్యవస్థను తీసుకొచ్చి ఇవాళ వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి ఉక్కు మోపి ఈరోజు వాళ్ళ నానా ఇబ్బందులు పెట్టడం దుర్మార్గం. తక్షణమే తక్షణమే ఆ లగచర్ల రైతులను ఖచ్చితంగా వెంటనే విడుదల చేయాలి. ఇప్పటికే ముప్పై ఐదు రోజులు వాళ్ళు జైళ్ళలో మగ్గిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడినాయి. మరి ఎంత దుర్మార్గం! నీ నీకు నీ ఏ జాగిరి కాదు భూములు ఇవ్వడం, ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. రైతులు ప్రజల వాళ్ళ జీవనాధారం భూములు, ఆ భూములు లాక్కు.